హల్లెలూయా. ఏం చేస్తున్నారు? బాగున్నారా? మంచిది. ఏమ్మా, పిల్లలతో ఆడుకుంటున్నావా, ప్రార్థన చేస్తున్నావా? ఉదయమే అంకుల్ ప్రార్థన కంటే పిల్లల సర్వీస్ ఎక్కువైపోయింది. మంచిది, వాళ్ళని లాలించాలి, వాళ్ళని ఆదరించాలి, వాళ్ళ పక్షంగా నువ్వు కూడా ప్రార్థన చేయాలి. మంచి తల్లి. కానీ ప్రార్థనా జీవితానికి ప్రభు తోడై ఉంటకు ఒక వాగ్దానం. యెహెజ్కేలు ప్రవచన గ్రంథం యెహెజ్కేలు ప్రవచన గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయములో పునర పదకొండవ వచనం, మునుపటి కంటే అధికమైన మేలులు మీకు కలగజేసేదను, అప్పుడు నేను యెహోవానై ఉన్నాననియు మీరు తెలుసుకుందురు. మీరు అంటే నువ్వు అంటే, మీరు అంటే నీ కుటుంబానికి నువ్వు ఒక దీపము. నువ్వు దీపం వెలిగించి కొంచెం కింద మంచం కింద పెట్టరు అని యేసయ్య చెప్పి ఎక్కడ దీ ఇంటినున్న వారందరికీ దీపస్తంభం మీద, అంటే ఇంటి వారందరికీ ఏమిస్తావు? Happy happy Christmas, merry merry Christmas అని ఒక క్యాండిల్ పట్టుకుని ఇక్కడ ఊగుతూవే కాదు, నిజమైన వెలుగుగా నువ్వు మారాలి. ఆ వెలుగును ఆస్వాదిస్తూ ఉంటే ప్రభు మునుపటి కంటే, అంటే రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై, రెండు వేల పంతొమ్మిది, పద్దెనిమిది, పదిహేడు, పదహారు, పదిహేను, పద్నాలుగు, పదమూడు, పన్నెండు, పదకొండు, పది, తొమ్మిది, ఎనిమిది, ఈ సంవత్సరాలలో ఎన్నో ఇబ్బందులు, అవమానాలు, పేదరికం, కృంగిపోయిన బ్రతికింతే అనుకునే దినాల్లో నువ్వు ఉన్నావేమో. ఈ నవంబర్ డిసెంబర్ మాసాల్లో క్యాండిల్స్ వెలిగిస్తూ నేను వెలిగించబడిన అనేక మందిని వెలిగిస్తాను అని నువ్వు నమ్ముతూ నువ్వు దేవుని మీద ఆనుకుంటే, ఆ వెలుగును ఆస్వాదిస్తే, ఆ జీవపు వెలుగును ఆస్ ఆస్వాదిస్తే, ఆ స్పెషల్ వెలుగును ఆస్వాదిస్తే, ఆయన నీలోకి వచ్చి, నీ ఇంటిలోకి వచ్చి నీకున్న దారిద్రతను తొలగించి, శాపాన్ని తొలగించి, రుణమనే కాడిని తొలగించి, దేవుడు నీ నా గిన్నె నిండి పొర్లుచున్నదని చెప్పగలిగిన వ్యక్తిగా చేస్తాడో. హల్లెలూయా! ఎంత సంతోషం! ఇటువంటి భాగ్యము నీకు కావాలి అని ఆశిస్తే పునరా ప్రార్థనాపూర్వకముగా వాగ్దానాన్ని నమ్ముతూ, వాగ్దానం వైపు చూస్తూ, పునర్ దేవుని వాగ్దానాలు చదువుతూ, దేవుని వాగ్దానం వింటూ, అనేక మందికి వినిపిస్తూ, అనేక మందికి సువార్త సునాదాన్ని ప్రకటిస్తుంటే, నా ప్రభు నేను యెహోవానైనున్నానని మీరు తెలుసుకుంటారు. మీరు అనగా నీ ఇంటి వారు, నీ పక్కవారు, నీ అత్తింటి వారు, నీ పుట్టింటి వారు దేవుని శక్తి వీరితో ఉందని తెలుసుకునే భాగ్యము కావాలి అంటే నీవు గతించిన సంవత్సరాల గురించి దిగజారిపోయిన పరిస్థితుల నుంచి చేపట్టుకుని లేపిన ప్రభు కొరకు ప్రార్థనాపూర్వకంగా విశ్వాసంతో ఆయన వైపు చూడు. హన్నాను హెచ్చించినట్లుగా నిన్ను, ఎస్తేరుని హెచ్చించినట్లుగా నిన్ను, పునర పరిశుద్ధులు హెచ్చించినట్లుగా నిన్ను హెచ్చించి ఎగతాళిని తొలగించి యెహోవా వీరికి తోడై ఉన్నాడు. మునుపటి కంటే అధికమైన మేలులు మేలులు మేలులు. నీ బిడ్డలు మంచి చదువు చదివి ఆగిపోయారా? జాబును దయచేస్తున్నాడు, ప్రమోషన్లో అభివృద్ధి పొందు. పునర్ ఇంతవరకు చిన్న జాబులో ఉన్నావా? దేవుడు ఆశ్చర్యకరంగా ప్రమోషన్ ఇచ్చి నీ ఆఫీసులోనే ఒక ఫ్యూన్గా ఉన్న నిన్ను ఒక ఆదీక్షతలో నడిపిస్తున్నాడు. కృతజ్ఞత కలిగి ఉండు. అట్టి భాగ్యము నీకు, నీ కుటుంబాలకి, పిల్లలకి నా ప్రభు తోడైండి నడిపించి మునుపటి కంటే అధికమైన మేలుతో నడిపించునుగాక. ఆమేన్.